అబ్బాయి వాళ్ళు పెట్టిన బస్సు ఇదేనా?
రండి రండి, బస్సు ఎక్కండి, టైం అవుతుంది.
ఎవరక్క వాళ్ళు?
వాళ్ళు పెళ్లి కూతురు తరపోళ్ళు.
పెళ్లి కూతురు తరపోళ్ళు కూడా మనతో పాటే వస్తున్నారా?
మనతో పాటు వాళ్ళు కూడా బస్సులో వస్తున్నారు.
అబ్బాయి బాగున్నాడు కదా? హైట్ తక్కువ అనుకుంటా అబ్బాయి.
లేదు, బాగానే హైట్ ఉన్నాడే.
చూద్దాం పదా. అబ్బో, అబ్బాయి ఏంది ఎంత హైట్ ఉన్నాడు? ఈ అబ్బాయి పక్క నుంచుంటే నేను పొట్టిగా కనిపించేట్టున్నా, పక్కెళ్ళిపోవటం మంచిది. దా, ఏ సీట్లో కూర్చుందాం? ఆ సీట్లో కూర్చుందామా? పద వెళ్దాం. మేము ఈ సీట్లో కూర్చుంటాం, మీరు వెనక్కి వెళ్తారా?
మేము కూర్చున్నాం కదండి, వెనక్కి వెళ్ళొచ్చుగా.
మాకైతే వెనక సీట్లో పడదండి, మేము ఇక్కడే కూర్చుంటాం.
స్వాతి రా, వెనక్కి వెళ్ళి కూర్చుందాం.
మనకు నచ్చిన సీట్లో మనం కూర్చుంటాం కానీ వాళ్ళని ఎందుకు కూర్చొనిస్తాం? అబ్బాయి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారో తెలుసుకోవాలి కదా. ఏమండి శ్రీదేవి గారు, ఒకసారి ఇలా వస్తారా? మీరు ఇంట్లో పనంతా చేస్తారా? ఎందుకంటే మా అమ్మాయి ఒక్క పని చేయదు.
పనంతా నేనే చేసుకుంటానండి.
మా అమ్మాయి పనేం చేయదు కాబట్టి ముందే అడుగుతున్నాను.
సరే.
మా అమ్మాయి పని చేయదని చెప్పి మీరు ఇంట్లో గొడవ చేసి మా అమ్మాయి చేత పని చేపిస్తే మాత్రం కాదు, ముందే చెప్తున్నా.
చేస్తానండి.
మీకేం కోపం రాదుగా? సరే. మా అమ్మాయికైతే విపరీతమైన కోపం.
సరేనండి,
మీ అబ్బాయి సర్దుకుపోవాలి.
సర్దుకుపోతామండి.
సర్దుకుపోతారుగా? ఓకే, వెళ్ళండి.
మేమే సర్దుకుపోతాం.